ఎండాకాలంలో గాలుల మూలంగా ఇండ్లు కూలిపోయిన 43.
తెలంగాణ రాష్ట్ర కురుమ సంఘ భవనం ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కురుమ సంఘం నియోజకవర్గం అధ్యక్షులు ప్రభాకర్ కురుమ పిలుపునిచ్చారు. రాష్ట్ర హాస్టల్ ట్రస్ట్ భవనం ప్రారంభోత్సవానికి నియోజకవర్గం నుండి అధిక సంఖ్యలో పాల్గొనాలని సూచించారు. ప్రారంభోత్సవ కార్యక్రమానికి కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధారామయ్య, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, హర్యానా గవర్నర్ బండారు దత్తాత్రేయ తదితరులు పాల్గొంటారని వివరించారు. ఈ సందర్భంగా 45వ దసరా దీపావళి ఉత్సవాల కరపత్రం విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో కురుమ సంఘం నాయకులు జిల్లా కోశాధికారి గోకుల్ కృష్ణ, జిల్లా నాయకులు బుర్రా రాములు, ఉమ్మడి జిల్లా గొర్రెల కాపరుల సహకార సంఘం జిల్లా డైరెక్టర్ భూమయ్య, నియోజకవర్గం గౌరవ అధ్యక్షులు అంజన్న, నవనాథ్, గోపాల్, దశరథులు, సిద్ధు, సుభాష్, శంకర్, సాయికొండ, మాణిక్ తదితరులు పాల్గొన్నారు.
ఆత్మీయ కుటుంబ కుటుంబ సభ్యులకు నమస్కారం. రేపు ఏదైతే సంగారెడ్డి రేపు హైదరాబాద్లో కోకాపేటలో కుర్మ సంఘం హాస్టల్ ట్రస్ట్ భవనం ప్రారంభోత్సవానికి నారాయణఖేడ్ నియోజకవర్గం నుండి కుర్మ సంఘం అధ్యక్షుడు మన ప్రభాకర్ గారి సారథ్యంలో అధిక సంఖ్యలో మనం నారాయణఖేడ్ నుంచి బయలుదేరాలి. మన సంఖ్య మన బలం తెలవాలంటే, మన ఓట్లు ఎన్ని ఉన్నాయో తెలవాలంటే రేపటి ఇద్దరు సీఎంలు మన తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ రేవంత్ రెడ్డి గారు, అలాగే కర్ణాటక ముఖ్యమంత్రి సిద్దిరామయ్య గారు, అలాగే మన హర్యానా గవర్నర్ బండారు దత్తాత్రేయ గారు వస్తున్నారు. కాబట్టి మన సంఖ్య మన బలం తెలవాలి అంటే మనం అధిక సంఖ్యలో పోయి ఈ సభను విజయవంతం చేయాలి. ఈ యొక్క అలాగే మనం కొన్ని డిమాండ్లను కూడా వాళ్ళతో చర్చించడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి అధిక సంఖ్యలో నారాయణఖేడ్ నియోజకవర్గం నుంచి రావాలని కోరుతా ఉన్నాం.
కుల బాంధవులకు మరియు మీడియా సోదరులకు మా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. తెలంగాణ రాష్ట్ర కురుమల ఆత్మగౌరవ భవనము దొడ్డి కొమరయ్య భవనము మరియు హాస్టల్ ట్రస్ట్ దాని యొక్క ఇనాగ్రేషన్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ యనమల రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా ప్రారంభోత్సవం చేయడం జరుగుతుంది. అది 14వ తేదీ డిసెంబరు 2024.
కర్ణాటక.
అట్లాగే ఆ కార్యక్రమానికి కర్ణాటక ముఖ్యమంత్రి అయినటువంటి సిద్ధరామయ్య గారు, మరి కుర్మ సంఘంలో ఉన్నటువంటి ముఖ్యులు, కుర్మ సంఘం యొక్క అధ్యక్షులు, రాష్ట్ర అధ్యక్షులు యజ్ఞ మల్లేశం ఎమ్మెల్సీ గారు, అట్లాగే హర్యానా గవర్నర్ మన బండారు దత్తాత్రేయ గారు, మరి కుల పెద్దలు, ముఖ్యులు మరి మన కార్యక్రమానికి హాజరవుతారు.
సిద్ధరామయ్య. హర్యానా గవర్నర్. హాజరవుతారు.
ఇట్టి కార్యక్రమానికి మరి అన్ని జిల్లాల వారు, అన్ని జిల్లాల అధ్యక్షులు, జిల్లాల కార్యవర్గము, మండల కార్యవర్గము, గ్రామ స్థాయిలో ఉన్నటువంటి అధ్యక్షులు అందరూ కూడా విధిగా హాజరు కానున్నారు. అందులో భాగంగా మన మెదక్ జిల్లా, సంగారెడ్డి జిల్లా, ఉమ్మడి మెదక్ జిల్లా అటువంటి జిల్లాల నుండి, సంగారెడ్డి జిల్లా నుండి అధ్యక్షులు ఆదేశాల అనుసారంగా మేము మరియు సంగారెడ్డి జిల్లా తరఫున నారాయణఖేడ్ నియోజకవర్గానికి వచ్చి మరి ఇక్కడ ఉన్నటువంటి కుర్మలను వారికి ఈ విషయాలన్నీ తెలియజేస్తూ వారి సంఖ్యను కూడా అక్కడ హాజరు కావాలని చెప్పి కోరడం జరిగింది.
ఓకే.
కావున ఈ సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి కుర్మలందరూ కూడా అధిక సంఖ్యలో తరలి వచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి కోరడం జరుగుతుంది.
Hi, this is Swati Dikshit. Please subscribe to SKS FLY TV.